ధాన్యం కొనుగోలు ప్రక్రియను మరియు వేగవంతం చేయాలి. ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని, ధాన్యం కొనుగోలు ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి. ప్రావిణ్య అన్నారు. హనుమకొండ జిల్లా పరకాల మండలం లక్ష్మీపురంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ఇప్పటి వరకు చేపట్టిన కొనుగోలు, కొనుగోలు చేసిన ధాన్యాన్ని మిల్లులకు తరలింపు, ఇంకా ఎంత ధాన్యం రానున్నదనే వివరాలను అధికారులను, ధాన్యం కొనుగోలు కేంద్ర నిర్వాహకులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద ఉన్న ధాన్యాన్ని పరిశీలించారు.
మనకి ఒక 15 మినిట్స్ అండర్టేకింగ్ ఇచ్చారు. ఇచ్చారు. యాక్చువల్గా రెండే ఉన్నాయి. దానికి నేను చెప్పాను ఇక్కడ పెట్టియండి ఒకటి అని చెప్పాను, కానీ ఎవరు వాడతలేరని చెప్పి నేను ప్రాబ్లమ్ అది ఎంత అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ పడితే ఒక ఇద్దరు రైతులది అవుతుంది. కానీ ఒక 1 hour 1 hour yes, dryer and cleaner.